ఇప్పుడు తన కొత్త సినిమా కోసం చాలా కొత్తగా కసరత్తులు చేస్తున్నాడు Jr NTR. అసలే మన తెలుగు సినిమాల్లో హీరోలు డబుల్ రోల్స్ చేయడం ఈ మధ్య కాలంలో పెద్దగా కనిపించట్లేదు. అటువంటిది మనం ట్రిపుల్ రోల్స్ లో మన హీరోలను చూసి చాలా కాలమే అయింది. అప్పుడెప్పుడో ఎన్టీఆర్, ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి వంటి వారే ఇలా ట్రిపుల్ రోల్స్ టేకప్ చేశారు. ఇప్పుడు ఇలాంటి ట్రిపుల్ రోల్ లో జూనియర్ Jai Lava Kusha సినిమాలో టాలెంట్ చూపించబోతున్నాడు. ప్రస్తుతం పూణేలో ఈ సినిమా తాలూకు పాటను ఒక మహల్లో షూటింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పాట కోసం ఎన్టీఆర్ కాస్త గట్టిగా కష్టపడాల్సి వస్తుందట. ఎందుకంటే ఒకేసారి ఈ పాటలో 3 క్యారెక్టర్లు కనిపిస్తాయి కాబట్టి ఆయన 3 పాత్రల కోసం రకరకాల హావభావాలు, బాడీ లాంగ్వేజ్ మార్చడమే కాదు, ఖచ్చితంగా బట్టలు కూడా మార్చాలిగా. మొన్న ఒక రోజైతే ఏకంగా మనోడ్కి ఒక్కో క్యారెక్టర్ కోసం సుమారు 12 జతల బట్టలు మారుస్తూ ఒక రోజులో ఏకంగా 42 రకాల జతలు వేసుకున్నాడట. మార్చిన ప్రతిసారి స్టైలింగ్ కూడా మార్చాలి, అలాగే నటుడిగా ఆ క్యారెక్టర్ లో ఒదిగిపోవాలి. ఇది నిజంగా పెద్ద ఛాలెంజే అని చెప్పాలి. అయితే ఇప్పటి కాలంలో విజువల్ ఎఫెక్ట్ సౌలభ్యం బాగా పెరిగిపోవడం, ఒకసారి ఒకలా తీసిన షాట్ ను మళ్లీ అదే తరహాలో కెమెరాలో ఎన్నిసార్లైనా రిపీట్ చేయొచ్చు కాబట్టి యాక్టర్లు పొజిషన్లు మారిపోయి ఈజీగా సీన్ చేయవచ్చు. ఆ మధ్యన అమీర్ ఖాన్ ధూమ్ కోసం ఇదే తరహాలో చేశాడు. ఇప్పుడు జూనియర్ కూడా అదే టెక్నాలజీకి తన నటనా చాతుర్యం మిక్స్ చేసి రెచ్చిపోతున్నాడట. ఒక రకంగా చెప్పాలంటే టెక్నాలజీ ఎంత అప్డేట్ అయినా అందులో మనిషి కష్టం కూడా సగం కలిస్తేనే సినిమా బాగా వచ్చేది. మరి ఆ మాటకు వస్తే తారక్ ఒకే ఒక రోజులో 42 జతలు మార్చడం, 3 వేరువేరు క్యారెక్టర్లు ప్లే చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. దీన్ని బట్టి చూస్తే తారక్ సినిమాపై చూపే కమిట్మెంట్, డెడికేషన్ కొత్త తరం నటీనటులకు ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. కానీ దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.